Hello everyone, welcome to MAcreations. ఈ హడావిడి అంతా ఏంటి అని అనుకుంటున్నారా? అదేనండి, మా పెళ్ళైన ఫస్ట్ ఆషాఢం కాబట్టి మా వారు వచ్చినప్పుడు ఇవన్నీ తీసుకురావాలి, తీసుకొచ్చారనమాట. ఈ స్వీటు హాటు పువ్వులు ఇవన్నీ కలిపి మన చుట్టుపక్కల వాళ్ళకి పంచిపెడతామండి. మనకు బాగా కావాల్సిన వాళ్ళకైతే బ్లౌజ్ పీసెస్ కూడా ఇస్తాము. ఇవైతే పంచిపెట్టడానికి పళ్ళెంలో తీసాను. నాకైతే నేను కవర్లో తీసి పెట్టేసుకున్నాను. ఇవన్నీ ఒకసారిగా పెట్టేసుకోలేము కానీ ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుదామని తీసుకున్నాను అనమాట. ఈ విరజాజులు అయితే అందరికీ పంచిపెట్టడానికి సరిపోవని నాకనే ఉంచేసుకున్నాను. ఈ మల్లెపూలు అయితే అందరికీ పంచిపెట్టడానికి సరిపోకపోతే నా పువ్వుల్లో తీస్తాను ఈ కవర్లోవి. ఆషాఢం అంటే ఏంటంటే పెళ్ళైన కొత్త జంటకి వచ్చిన ఫస్ట్ ఆషాఢానికి ఆ అమ్మాయి వాళ్ళ పుట్టింట్లో ఉంటుంది. ఆషాఢం గురించి చెప్పాలంటే చాలా కథలు ఉంటాయండి. వాటిలో ఒకటి చెప్తాను నేను. పూర్వపు రోజుల్లో అందరూ వ్యవసాయం చేసేవారు కదా. పెళ్ళైన ఇంట్లో ఒక సంవత్సరం వరకు చాలా కష్టంగా గడుస్తుందండి. అందుకనే అమ్మాయి పుట్టింటికి వచ్చి పుట్టింటి వాళ్ళకి వ్యవసాయ పనిలో హెల్ప్ చేస్తుందని చెప్పేవారంట. అది మా వారిని అడిగితే ఇలా అని చెప్పారు. ఆషాఢం అంటే ఏంటండి అని అడిగితే ఇలా చెప్పారనమాట. అత్తారింటికి వచ్చిన అల్లుడికి వెళ్ళేటప్పుడు బట్టలు పెట్టి పంపిస్తారండి. తోచిన వాళ్ళు బంగారం కూడా పెడతారు. అదే అమ్మాయికి అయితే సారీ పెట్టి పంపిస్తారనమాట అత్తారింటికి. ఆషాఢంలో అయితే కొత్త బట్టలు వేసుకోరండి. మళ్ళీ కొత్త బట్టలు వేసుకోవాలంటే శ్రావణ మాసం రావాల్సిందే. కవర్లోకి తీసిన పువ్వులు అయితే ఇంట్లోకని తీసాను. ఇంకా మనకి పంచిపెట్టడానికి సరిపోకపోతే వీటిలో తీయాలన్నమాట. ఇవైతే కవర్లో పెట్టేసి ఒక కాటన్ కవర్లో ఉందన్నమాట, వాటిలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంతకీ పువ్వులు ఎక్కడి నుంచి తీసుకొచ్చారంటే రాజమండ్రి నుంచి తీసుకొచ్చారనమాట మా వారు. రాజమండ్రి వెళ్ళారు ఈ పువ్వుల కోసం. హోల్సేల్ షాపులు ఉంటాయంట, చాలా షాపులు ఉన్నాయి అక్కడ. చాలా కలర్ కలర్స్ ఫ్లవర్స్ ఉన్నాయి. నాకు వీడియో కాల్లో చూశాను అనమాట నేను, చాలా బాగా అనిపించింది. అదనమాట రాజమండ్రి నుంచి తెచ్చారు. నెక్స్ట్ ఏంటంటే మాకు షాపింగ్ చేశారు మా నర్సాపురంలో అనమాట, బట్టల షాపింగ్. నర్సాపురంలో అంటే రఫీ అని ఒక షాప్ ఉంటుందండి. దాంట్లో శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఓన్లీ శారీసే ఉంటాయి అనమాట, చాలా బాగుంటాయి. క్వాలిటీ కూడా బాగుంటుంది. నేను స్టిక్కర్ చూపిస్తుంటే మా వారు చూపించలేదు. మీరైతే గెస్ చేయండి ఈ శారీ ఎంత ఉంటుందని. అదనమాట నాది ఈ చీర అయితే. మా అమ్మదైతే చూపిస్తాను. నాదైతే పక్కన పెట్టండి, మా అమ్మదైతే నాకు బాగా నచ్చింది. నాకు సెట్ అవ్వదు కాబట్టి మా అమ్మకి ఇచ్చేసాను, కానీ లేదంటే నేను తీసేసుకున్నాను. అంటే పెద్దవాళ్ళ చీర పెద్దవాళ్ళకి సెట్ అయితే ఎందుకో మరి నాకైతే బాగా నచ్చిందనమాట. సాఫ్ట్గా కూడా ఉంది, కట్టుకోవడానికి బాగుంటుందన్నమాట. అంచులు అయితే బాగా ఇచ్చాడు. నాకు చీర అయితే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. మా అమ్మకైతే చీరలు అటు ఇటు ఏదో నచ్చి నచ్చినట్టు ఉన్నాయి, కానీ మా డాడీకి అయితే బాగా నచ్చాయి. మా డాడీ నేను ఒకటి, మా డాడీ నేను అయితే ఇటువంటివి బాగా సెలెక్ట్ చేస్తాము. ఇద్దరికి ఇంచుమించు ఒకేలా నచ్చుతాయి. ఒక్కొక్కసారి అయితే అసలు ఆపోజిట్ నచ్చుతాయి అనమాట. సర్లేండి, ఆ విషయం పక్కన పెట్టేస్తే ఇప్పుడు జాకెట్ బ్లౌజులు ఇచ్చుకుని ఈ పువ్వులు బాగా కట్ చేసి ఒక లడ్డు ఒక కొంత మిక్చర్ వేసేసి అందరికీ పంచిపెట్టే టైం అయిపోయింది. మనం వీడియో షూట్ చేస్తూ ఉంటే మా అమ్మ చేత తిట్లు తినాలి. ఇవన్నీ కట్ చేసి ఇచ్చేస్తా అని చెప్పి ఇక్కడ కూర్చున్నాను నేను. ఇవన్నీ కట్ చేయాలి. ఇది చూసారా, మనం ఈ సద్దే హడావిడిలో ఒక ఆవిడొచ్చి పంచిపెట్టారనమాట. అవి పక్కింటి వాళ్ళు అనమాట. వాళ్ళు కూడా ఆషాఢం పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కొడుకు కాబట్టి పట్టుకొచ్చారంట అవి. అవన్నమాట టోటల్గా ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మనం సర్దేసి అమ్మకి ఇచ్చేస్తే అమ్మ పట్టుకెళ్ళి అందరికి ఇచ్చేస్తుంది. అదన్నమాట. ఇంకా కట్ చేసే టైం వచ్చింది. మరీ పెద్దగా కట్ చేసినా మనకి అందరికీ ఇవ్వాలి కాబట్టి సరిపోదు. ఏదో మీడియంగా కట్ చేస్తున్నాను. <laughs> మరీ అంత చిన్నగా కట్ చేస్తున్నావు అని అనుకోకండి, ఆ మాత్రం సరిపోతుంది. మనకి ఇచ్చారు చూసారు కదా, మరీ అంత చిన్నగా ఉన్నది, ఆ మాత్రం సరిపోతుంది. ఎందుకంటే అందరికి ఇవ్వాలి, మన అసలే పెద్ద ఫ్యామిలీ, ఎక్కడెక్కడికో తీసుకెళ్ళి ఇవ్వాలి. మా డాడీ ఇప్పుడు అదే పనిలో ఉంటారనమాట. అన్నీ వేసి ఎలా ఇస్తామనేది ఒకటి చూపిస్తున్నాను చూడండి, అలా ఉంటుందన్నమాట. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే.